స్వరం మార్చిన బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ గా అభయ్ పార్టీ చెప్పిన రాష్ట్ర నాయకత్వం కానీ కార్యక్రమాలలో పాల్గొనగా ఎమ్మెల్యేగానే ప్రకటన గతంలో సలహాల కోసమే ఆహ్వానం అంటూ వ్యాఖ్య అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటున్న నేత అంటూ కూడా చెప్పొచ్చు ఇక మొత్తానికి బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ అంశంపై రాష్ట్ర బీజేపీ ఎట్టకేలకు తన స్వరం మార్చింది గతంలో అభయ్ పార్టీ ను కేవలం సలహాలు సూచనలకు మేరకే ఆహ్వానిస్తామని రాష్ట్ర నాయకత్వం స్పష్టం చేసింది తాజాగా కేంద్ర మంత్రి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఆయన పేర్కొన్నారు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి చేసిన విషయం ఇక ఇక్కడ ఏముండదు ఇక బీజేపీ అచ్చేది లేదు సచ్చేది లేదు సో పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలకు సంబంధించి వాస్తవమైన కోణాలను కూడా ఆలోచిస్తే జరగాల్సిన విషయం ఒక్కటే ఇక్కడ బీజేపీ నాయకత్వం అధికారంలోకి రావాలంటే చాలా పనులు చేయాల్సిన అవసరం ఉంటుంది కానీ ఈరోజు బీజేపీ వేటిని కూడా పట్టించుకునే పరిస్థితులలో లేదు ఎక్కడా కూడా ఎలాంటి పరిస్థితులు లేదు నేను ఏమని చెప్తున్నానంటే బీజేపీ అయినా అది కాంగ్రెస్ అయినా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా వాస్తవమైన కోణాలను మనందరం కూడా ధృవీకరించాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంలో కూడా ఇక్కడ రాజకీయ వైరుధ్యం ఒకవైపు నాయకత్వ లోమి లేమి ఒకవైపు ఇక్కడ అధికారులు మరొకవైపు వైపు అస్తవ్యస్తంగా గందరగోళంగా ఆగమాగం ఆడివాడి ఉన్నది